సత్య ఇంకా క్రిష్తో ఇలా చెప్తూ ఉంటుంది, నీకు నైట్ ఇలా జరిగింది అనేసి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పలేదని నా మీద చాలా కోపపడ్డారు అనేసి చెప్తూ ఉంటే, నేనే కదా చెప్పొద్దు అనేది అనేసి క్రిష్ అంటూ ఉంటాడు. అది వాళ్ళకి తెలియదు కదా, అందుకే నా మీద సీరియస్ అయ్యారని చెప్తూ ఉంటుంది. ఇంకా క్రిష్ అక్కడ సత్య మాటలు వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే కింద పడిపోతూ ఉంటాడు. ఇంకా సత్య క్రిష్ని అలా పట్టుకొని ఒకరికలా కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత ఇంకొక పాట, అందమైన పాట ప్లే అవుతూ ఉంటుంది. ఇంకా సత్య క్రిష్ని బెదిరించి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నీకు నీరసంగా ఉంది, నీకు మత్తు పదార్థాలు ఇచ్చారు, టాబ్లెట్స్ వేశారు, నువ్వు సైలెంట్గా గమ్మున కూర్చో అనేసి బెదిరించి బెడ్ పైన కూర్చోబెడుతుంది. ఇంకా సత్య క్రిష్ కోసం వెళ్ళి సత్య టిఫిన్ తీసుకొచ్చి ఇంకా సత్యకు ఎంత వద్దన్నా కానీ వినిపించుకోకుండా బెదిరించి మరీ ఇంకా టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. ఇదేంటి నేను నిన్నమే ఎంతగానో అరుస్తున్నాను అనుకుంటూనే ఇంకా సత్ క్రిష్కు సేవలు చేస్తూ ఉంటుంది. తనకు టాబ్లెట్స్ వేసి తనకు టిఫిన్ తినిపించి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు నీరసంగా ఉన్నావు, పడుకో అనేసి చెప్తూ ఉంటే నాకేమీ కాదు, ఉక్కులాంటి బాడీ అనేసి చెప్తూ ఉంటాడు. అయినా కానీ ఇంకా సత్య ఆ మాటలకు క్రిష్ని బెదిరించి ఇంకా పడుకోబెట్టి అలాని చూస్తూ ఉంటుంది. ఇంకా బెదిరించి టాబ్లెట్స్ వేస్తే ఉంటే క్రిష్ ఏమి మాట్లాడకుండా గమ్మున అలానే కూర్చుంటాడు. ఇంకా అక్కడికి వెళ్ళి సత్ క్రిష్ని పడుకోమని చెప్పి సత్య వెళ్ళిపోతూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, నేను ఆయన మీద ఎందుకు ఇంతకన్నా పెత్తనం చేస్తున్నాను, నాకు ఆయన మీద ఏం అధికారం ఉందని, నాలుగు రోజులు నేను వెళ్ళిపోయేదానే కదా అనేసి అనుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచిగా వెళ్ళిపోతూ ఉంటుంది. క్రిష్ కూడా అనుకుంటూ ఉంటాడు, నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు సత్య, నేను వెళ్ళిపోయిన తర్వాత నేనేం చేయాలి అనేసి అనుకుంటాడు.